హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక వీడియో చెప్పనా, చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. అయితే ఒక మహారాజు వేటకి వెళ్ళి తిరిగి రాజ్యం చేరడం ఆలస్యం అవడంతో దారిలో ఒక చీరలు నేసే వారింట్లో రాత్రికి సేద తీరుతాడు. వచ్చింది రాజు అని తెలియక వాళ్ళు అతిథి మర్యాదలు చేశారు. అలసిపోయిన రాజు ఉదయం లేవడం కాస్త ఆలస్యం అవడంతో ఆ ఇంటి వాళ్ళు వారి పనుల్లో వారున్నారు. రాజు లేవగానే చీరనేసి అతన్ని చూశాడు. అతడి చేతికి ఒక తాడు కట్టి ఉండడం గమనించాడు. రాజు వెంటనే ఎందుకు ఈ తాడు అని అడగ్గా ఆ వ్యక్తి రాజు అడిగే ప్రశ్నలన్నింటికీ సమాధానం పని చేస్తూనే ఇవ్వడం మొదలుపెట్టాడు. ఉయ్యాలలో బాబు నిద్రపోతున్నాడు. బాబు కదిలినప్పుడల్లా ఈ తాడు లాగితే బాబు నిద్రపోతాడని చెప్పాడు. అతనికి దగ్గరలో ఒక కట్టే కనిపించింది రాజుకి. అదెందుకు అని అడిగాడు రాజు. బయట నా భార్య ధాన్యాలను ఎండబెట్టి వెళ్ళింది. పక్షులైనా ఏవైనా వస్తే తింటా కదా, అందుకే కట్టెతో కొడితే అవన్నీ పోతాయని సమాధానమిస్తాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తికి నడుముకి గంటలు కట్టుకుని ఉండడం గమనించాడు రాజు. అదెందుకు అని అడిగాడు. అందుకు ఆ వ్యక్తి, ఇంట్లో ఎలుకల బెడద ఎక్కువగా ఉంది, అవి వచ్చినప్పుడు ఈ గంటలు మోగిస్తే వెళ్ళిపోతాయని అన్నాడు. ఆ ఇంటి కిటికీల్లో ఒక నలుగురు వ్యక్తులు కనిపించారు రాజుకి. వాళ్ళెవరు అని అడిగారు. పని చేస్తున్నది నా చేతులే కదండి, నా నోరు ఏ పని చేయట్లేదు. అందుకు నాకు వచ్చిన కొన్ని పాటలు వాళ్ళకి నేర్పిస్తాను, వాళ్ళు నేర్చుకుంటారు అని చెప్పాడు. రాజు మళ్ళీ సందేహంగా, అలా వాళ్ళు బయటుండి నేర్చుకోవడం ఎందుకు, ఇంటి లోపలికి రావచ్చు కదా అని అడిగారు. అందుకు ఆ వ్యక్తి, నేర్చుకుంటుంది నోటితోనే, కాళ్ళు ఊరకనే ఉంటాయి కదండి, పాట నేర్చుకుంటూ వాళ్ళు కుండలు తయారు చేయడానికి మట్టిని తొక్కుతుంటారు అని బదులిచ్చాడు. రాజుకి చాలా ఆశ్చర్యం వేసింది, ఒక మనిషి ఒకే సమయంలో ఇన్ని పనులు చేయగలడా అని. అందుకు ఆ చీరలు నేసే వ్యక్తి ఇలా అన్నాడు, ఇంతే కాదండి, నా భార్య కాస్త చదువుకున్నది, తాను బయటికి పనులకు వెళ్ళి వస్తుంది. వెళ్ళే ముందు పలకలో ఒక 10 పదాలు రాసిపెట్టి వెళ్తుంది. అన్నీ అయ్యాక అవి నేర్చుకుంటాను అని బదులిచ్చాడు. రాజుకి నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది, ఒక మనిషి ఇష్టపడి చేస్తే ఏ పని కష్టం కాదని. సోమరిగా తిరిగేస్తున్న వ్యక్తులకి ఇటువంటి వారి పరిచయం చాలా పరిచయం చాలా ఏదైనా సాధించాలని పట్టుదల రావడానికి ఇష్టంగా చేస్తే కొండను సైతం పిండిని చేసేస్తామనే, అంటే ఇష్టంగా ఏదైనా చేస్తే కొండను సైతం పిండిని చేస్తాం కదా, కాబట్టి కష్టే ఫలితం. బాగుందా మీకు ఈ స్టోరీ? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కూడా అవ్వండి. ఆ చిన్న సపోర్ట్ అయితే మన ఛానల్కి ఇవ్వండి. Thanks for the watching this video.